amarnath ప్రధాన యాత్రాస్థలం. శ్రీనగర్ నుంచి నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న amarnath భారతదేశంలోనే ప్రధాన తీర్థయాత్రా ప్రదేశాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. సముద్ర మట్టానికి నాలుగు వేల నూట డెబ్బై ఐదు మీటర్ల ఎత్తులో ఉన్న ఈ ప్రదేశం శివభక్తులలో బాగా ప్రాచుర్యం పొందింది. మంచుతో సహజంగా ఏర్పడిన దైవ రూపమైన శివలింగం ఇక్కడ ముఖ్య ఆకర్షణ. ఈ తీర్థానికి పేరు రెండు హిందీ పదాల కలయిక వల్ల వచ్చింది. అమర్ అంటే అమరమైన, నాథ్ అనగా దేవుడు. హిందూ మత పురాణాల ప్రకారం శివుడి దేవేరి అయిన పార్వతీదేవి తనకు అమరత్వం యొక్క రహస్యాలు బహిర్గతం చేయమని అభ్యర్థించింది. ప్రతిస్పందనగా శివుడు ఎవరి చెవినా ఆ రహస్యం పడకూడదు అనే ఉద్దేశ్యంతో ఆమెను హిమాలయాల ఏకాంతంలో ఉన్న ఈ గుహలకు తీసుకెళ్లి జీవిత రహస్యాలు వెల్లడించాడు. హిమాలయాలకు వెళ్లే దారిలో పరమశివుడు తన తలపై ఉన్న చంద్రుణ్ణి చందన్వారి వద్ద, తన వృషభం నందిని Pahalgam వద్ద వదిలి వెళ్ళాడని ప్రతీతి. పిదప శివుడు తన తనయుడు గజదేవుడు అయిన గణేశుని మహాగుణాస్ పర్వతం పైన మరియు సర్పాన్ని శేష్నాగ్ వద్ద విడిచిపెట్టాడు. తర్వాత మహాశివుడు పంచభూతాల్ని పంచరత్న వద్ద వదిలి గుహలోకి వెళ్ళాడని నమ్మిక. అప్పుడు శివుడు తన మాటలు ఎవ్వరూ వినకుండా ఉండేందుకు గాను గుహలో మంట వెలిగించి అక్కడి సమస్త జీవులను నాశనం చేశాడని నమ్ముతారు. అయితే అతను గమనించకుండా పోయిన జింక చర్మం కింద ఉన్న రెండు పావురం గుడ్లకి మాత్రం ఎటువంటి హాని జరగలేదు. ఆ రెండు గుడ్లు శివుడు రహస్యాన్ని వివరిస్తూ ఉండగా నిశ్శబ్దంగా పొదిగి మాటలను దొంగచాటుగా వినేశాయి. amarnath గుహ చేరుకోగానే యాత్రికులు పావురాల జంటను చూడొచ్చు. వ్యాప్తిలో ఉన్న నమ్మకం ప్రకారం శివుని రహస్యం చాటుగా విన్న రెండు పావురాలు మరలా మరలా జన్మిస్తూ ఉన్నాయి. అందుచేతనే అవి amarnath గుహను తమ నిత్య నివాసంగా చేసుకున్నాయి. ఆరవ శతాబ్దానికి చెందిన సంస్కృత రచన నీలమాత పురాణంలో ఈ ప్రసిద్ధ యాత్రాస్థలాన్ని పేర్కొన్నారు. ఈ పురాణం కాశ్మీరీల కర్మకాండను మరియు వారి సాంస్కృతిక జీవన శైలులను వివరిస్తుంది. క్రీస్తు పూర్వం ముప్పై నాలుగులో కాశ్మీర్ సింహాసనాన్ని అధిరోహించిన రాజర్షి ఆర్యరాజుతో కూడా amarnath ముడిపడి ఉంది. కాలక్రమంలో ఈ రాజు తన రాచరిక హక్కును విసర్జించాడు. వేసవుల్లో అతను ఇక్కడికి చేరుకుని సహజ రీతిన మంచుతో తయారైన శివలింగాన్ని పూజించాడని నమ్ముతారు. రాజతరంగిణిలో కూడా amarnath అమరేశ్వర్గా పేర్కొనబడింది. పద్నాలుగు వందల ఇరవై మరియు పద్నాలుగు వందల డెబ్బైల మధ్య జరిగిన తన amarnath yatra కాలంలో సుల్తాన్ జైనులబిదిన్ షాకోల్ అనే కాలువ నిర్మించాడు. amarnath యాత్రలో ప్రయాణికులు మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉన్న amarnath గుహను తప్పక చూడాలి. ఈ గుహలో సహజ సిద్ధంగా ఏర్పడిన మంచు శివలింగం ఉంటుంది. చంద్ర చక్రం ఆధారంగా మంచు శివలింగం పెరగటం తరగటం జరుగుతుంది. మే నుంచి ఆగస్టు మధ్యలో గరిష్ట ఎత్తును చేరుకుంటుంది. ఈ గుహ ఐదు వేల ఏళ్ల నాటిదిగా చెప్పబడుతోంది. ఇది శివుడు పార్వతీదేవికి అమరత్వ రహస్యం ఉపదేశించిన ప్రదేశంగా నమ్మబడుతోంది. గణేశునికి పార్వతీదేవికి కూడా ఇక్కడ రెండు మంచులింగాలు ఉన్నాయి. భారతీయ సైన్యం, భారతీయ పారామిలిటరీ దళాలు, సిఆర్పిఎఫ్ ఈ ప్రదేశానికి గస్తీ కాస్తుంటాయి. అందువల్ల అమర్‌నాథ్ గుహను సందర్శించాలంటే ఉన్నతాధికారుల నుంచి ముందే అనుమతి తీసుకోవాలి. శేష్నాగ్ సరస్సు అమర్నాథ్లోని మరొక ప్రసిద్ధ ఆకర్షణ. ఇది Pahalgam కి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సరస్సు సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉండటం వల్ల జూన్ దాకా మంచుతో కప్పబడి ఉంటుంది. వేసవి కాలంలో అమర్‌నాథ్ యాత్రికులు, పర్యాటకులు ఈ సరస్సుకి భారీ సంఖ్యలో వస్తారు. అమర్‌నాథ్ సందర్శించేవారు విమానంలో గాని రైలులో గాని ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడికి అత్యంత దగ్గరలో ఉన్న విమానాశ్రయం శ్రీనగర్ విమానాశ్రయం. ఇది ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంతో చక్కగా అనుసంధానించబడింది. అమర్నాథ్ని రైలులో చేరగోరేవారు జమ్మూ రైల్వే స్టేషన్కు చేరుకోవచ్చు. ఇక్కడికి దేశంలోని ప్రధాన నగరాలు, పట్టణాల నుంచి రైళ్లున్నాయి. వేసవిలో సరాసరి ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీలుంటుంది. అయితే శీతాకాలం విపరీతమైన చలిగా ఉంటుంది. కనిష్ట ఉష్ణోగ్రత మైనస్ ఐదు డిగ్రీల దాకా పడిపోతుంది. అమర్‌నాథ్ సాధారణంగా నవంబర్ నుంచి మార్చ్ లేదా ఏప్రిల్ దాకా మంచుతో కప్పబడి ఉంటుంది. ఏడాదిలో ఏ సమయంలోనైనా వర్షాలు పడచ్చు. వర్షాలు అమర్‌నాథ్ యాత్రకు అడ్డంకిగా మారతాయి. అమర్‌నాథ్ దర్శించటానికి మే నుంచి అక్టోబర్ మధ్య నెలలు సరైన సమయం. అదండి అమర్‌నాథ్ యాత్ర విశేషాలు. చూసారా ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో. మరి ఇలాంటి ఆసక్తికరమైన అద్భుతమైన అంశాల గురించి మీరు తెలుసుకోవాలి, చూడాలి అని అనిపిస్తే సింపుల్గా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక అనేక అద్భుతమైన అంశాలు మీరు వీక్షించవచ్చు. మీరు కార్యక్రమాన్ని వీక్షించిన తర్వాత మీ అమూల్యమైన సలహాని, సూచనని కూడా మాకు పారేయచ్చు. అదేనండి, మాకు పంపించవచ్చు. పంపిస్తారు కదా.